కళాకారులందరికీ కళాభివందనాలు.
మా వీడియో ముఖ్య ఉద్దేశం మిమ్మల్ని నవ్వించడం మాత్రమే. ఫీల్ అయ్యే వారికి ఫీల్ అయ్యే స్వాతంత్రం ఉంది.
మెలోడీస్ మనోరంజని మీ ముందున్నది. Please follow us on Facebook and Instagram. ఒక చక్కటి పాటతో మిమ్మల్ని అలరించాల్సిందిగా బ్రదర్స్ కోరుచున్నా. బ్రదర్స్ నిన్నే
అన్నా
పాడు.
ఓం నమో యేసు క్రీస్తాయ.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఓం నమో యేసు క్రీస్తాయ.
నీకు అర్థమైన అర్థం కాకపోయినా
మొత్తం అర్థమైపోయింది. ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడ.
భక్తులారా
చిటికలే.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ కోయ్.
ఎక్కడ కోయాలి?
కోయ్ కోయ్.
మడ్డగుడు.
బండి బంధురే భయ్య బండి బంధురే.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
గొడిని జమారే భయ్య భజన జమారే. యేసు జ ప్రభుణ్య దూకన జమారే. బండి బంధురే భయ్య బండి బంధురే.
ఒకే ఒక నామం, యేసు నామం. Everybody yes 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 yes.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఏమైనా పట్టుకొని?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి
చేస్తున్నావు.
వీడియో తాగిపిస్తాను.
ఏంటిది ఏంటిది? వస్తావా ఇంకోసారి?
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
వస్తావా చెప్పు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
B P, sugar, thyroid, come out.
Mind blowing and believable.
Come out. Touch.
Wow.
సేవకులమైన మనం లేకపోతే, యేసయ్య లేకపోతే ఈ భారతదేశానికైనా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికైనా దిక్కు లేదు.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఫిట్స్ తెచ్చినా?
సంవత్సరాల నుంచి, పన్నెండు సంవత్సరాలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక రావద్దు ఇక.
ఏ చూపించు ఒకసారి, చూపించరా.
అదండి.
చూపించా. మళ్ళీ చూపించు. ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి?
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
మన next contestant Sravani from Hyderabad.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నీకు తెలుసునా?
తెలీదండి.
నాకు తెలిసేను.
నాకు ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తనకున్నదంతా నా పేరుకు మార్చివేశాడు.
జోక్ అదిరిపోయింది గురుగారు.
మేమిద్దరం కలిసి
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు చెప్పు.
చెప్పనా? చెప్తాను నీకు, చెప్తానే.
తాకుతున్నారు. In the name of Jesus. పడిపోతాయి, పడిపోని అమ్మా, పడిపోని, కింద పని కాకపోతే in the name of Jesus. Anointing తీసుకో, అనాయింటింగ్ తీసుకో. In the name of Jesus, in the name of Jesus.
రావట్లేదే.
నింపబడు in the name of Jesus.
అది పడదు.
హల్లెలూయా.
అటు చూసి ఇటు చూసి బాగా సైంటిఫిక్ అనాలిసిస్ చేసి కొడితే అది పడదు. ఓ my God.
బ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు, ఒక్కసారి వచ్చి పోమ్మ.
ప్రపంచంలో ఎవడు ఎట్లా సంక నాకిపోతున్నా సరే ప్రతి ఒక్కరికి డీజే మాత్రం కావాలా daddy.
I love you Jesus, happy birthday Jesus.
కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారు.
మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్?
ట్యూన్ చేయాలి, దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అలాగే.
हे मसीह यीशु हालेलुया, पवित्र आत्मा हालेलुया, जीवन की ज्योति हालेलुया, उद्धार करता हालेलुया।
నేనేం చేశాను సార్? కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ పాట.
ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక.
ఎదవ టీట్లీలు ఆడకు, సొంత పాట పాడు.
బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు నాకు సొంత ట్యూన్ చేయాల్సిన అవసరం.
ఏంట్రా గారం గుడి?
అస్తమానం కొట్టకండి సార్. సార్, నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వకముందు ఒక బ్యూటిఫుల్ ట్యూన్ కట్టాను సార్.
యేసునాథ చరణం శరణం ప్రపద్యే.
ఎన్ని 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 దారుణాలు సార్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.